నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాభారతం రీసెర్చర్ డాక్టర్ బాలమ్మ గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా కుటుంబాల్లో ఆర్థిక పరమైన ఇబ్బందులకు లోనవుతుంటారు. అసలు ఎందుకు మేము ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా వీటి నుంచి బయటపడలేకపోతున్నాము అనుకుంటుంటారు. అదేవిధంగా మనశ్శాంతి కూడా లోపిస్తూ ఉంటుంది అటువంటి కుటుంబాల్లో. వారంతా ఏం చేస్తే బాగుంటుందో ఇప్పుడు అమ్మతో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తేనమ్మా.
అమ్మ, చాలా మంది కుటుంబాల్లో చూస్తూ ఉంటాము, ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు ఆ ఇబ్బందుల నుంచి బయటపడలేక రకరకాలుగా సతమతం అవుతుంటారు. ఈ రకంగా చూసుకుంటే మనశ్శాంతి లోపిస్తుంటుంది, సుఖ సంతోషాలు అనేవి ఉండవు. అటువంటి వారు ఏం చేస్తే బాగుంటుందంటారు?
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. మనకి సుఖము, శాంతి, తర్వాత మనకి ఆర్థికంగా మంచిగా పుష్టిగా ఉండాలి అని ప్రతి మనిషి కూడా కోరుకునేవి ఇవే.
అవును, ఉండడా అంతే.
ధనం ఉంటే సుఖం ఉండదు, సుఖం ఉంటే ధనం ఉండదు, కానీ రెండూ కావాలి మనకి.
అవునమ్మా.
దీనికి అందరికీ కూడా మనకి ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. ఆయనకి ఇష్టమైన శనివారం.
ఓకే.
అందుకనే వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అన్నారు. ఆయనకి గనక మనం అప్లికేషన్ పెట్టుకుంటే అక్కడికే వెళ్ళి పెట్టక్కర్లేదు. మనం ఎక్కడున్నప్పటికీ కూడా, అంటే ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా ఆయన మన మొర విని అనుకున్న వెంటనే మనం అనుకున్నవన్నీ చేస్తాడు అని
ఓకే, ఆ విశ్వాసం ఉండాలి.
ఉంటుంది. మిగతా దైవాల కంటే కలవు వెంకటనాయకం అని అందరూ ఎక్కువ ఇష్టపడేది, వెంటనే మనం పిలిస్తే వెంటనే పలికే దేవుడు ఆయన అని చెప్పిన మనం అందరూ భావిస్తాం కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది విశ్వాసం అనేది.
నమ్ముతుంటారు. అవును. ఓకే.
దీనికి శనివారం నాడు అంటే మనం ఇస్తే మనకు వస్తుంది అని పూజ చేయడమే కాదు, పూజ చేసిన తర్వాత ఆ చేసినటువంటి నివేదన ఏదైతే ఉందో దాన్ని ఇంకొక జీవికి పెట్టడం, మనం తినడం మన సంప్రదాయంలో అది.
ఓకే. ప్రసాదం. ఓకే.
ప్రసాదం అంటే మనం ఒక్కళ్ళం తింటాం అని కాదు, మనం పెడితేనే మనకు వస్తుంది అని,
ఆహా, నలుగురితో షేర్ చేసుకోవాలి, ఆ తత్వం ఉండాలి.
అంతే కదా. దీంట్లో శనివారం నాడు మనం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తాం కదా.
అవునమ్మా.
పూజ చేసినప్పుడు అరిటాకు, అరిటాకు అంటే అందరికీ తెలుసున్నదే, చాలా దాంట్లో ఔషధ గుణాలు ఉంటాయని చెప్పి ఇదివరకు తెలియకపోయినా తెలియకుండా వాడినప్పటికీ కూడా ఇప్పుడు తెలిసి వాడుతున్నారు అందరూ కూడా.
ఉంటాయి. అవును,
అందులో ఔషధ గుణాలు ఉంటాయి అని.
ఉంటాయి.
ఇంకొకటి అరిటాకు అంటే కదళీ వనంలో ఉంటాడు ఆంజనేయ స్వామి అని ఒక ప్రసిద్ధి. మనకి 7 కొండల వాడు ఆయన, దాంట్లో ఒకటి అంజనాద్రి. అంజనాద్రి అంటే ఆంజనేయ స్వామి పుట్టినటువంటి పర్వతం అని.
ఓకే.
అంజనాదేవి, ఆంజనేయుని యొక్క తల్లి అంజనాదేవి తపస్సు చేసిన ప్రదేశం అది. ఆయన ఎప్పుడు ఉండేది కదళీ వనంలో ఉంటాడు ఆంజనేయ స్వామి.
హనుమంతుడు.
కదళి అంటే అరటి.
అరటి.
మనకి భారతంలో చూసిన భీముడు మొట్టమొదట దర్శించింది అక్కడే ఆంజనేయ స్వామిని, కదళీ వనంలో.
ఓకే. ఆ వనంలో. ఓకే.
మనం ఇప్పుడు బదరి పెడతాం, బదరి మధ్యలో హనుమాన్ గడి ఉంటుంది, అక్కడే ఆయన ఉన్న ప్రదేశం అని.
ఓకే.
అందుకని అరిటాకు అనేది చాలా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైంది, మనకి ఔషధ గుణాలని ఇచ్చేది.
గుణాలు.
కాబట్టి దాంట్లో పెట్టి ఏమిటి నివేదన చేయాలి? మనకి వెంకటాచల మహత్యంలో సామలు నివేదన చేశాడు మొట్టమొదటి భక్తుడు అని ఉంటుంది.
అంటే చిరుధాన్యాలు.
సామలు, చిరుధాన్యాల సామలు ఉన్నాయి కదా, సామలు అని అవి నివేదన చేశాడు అని.
అవును. ఓకే.
మనం సామలు కేవలం అంటే దానికి అలవాటు పడిన వాళ్ళు తింటారు, అలవాటు పడని వాళ్ళు నివేదన చేసి వదిలేస్తే అనవసరం కదా.
అవును. అవును. ఇందాకే మాట్లాడుకున్నాం ఫలితం ఉండదని.
ప్రసాదం అంటే <laughs> ప్రసాదం అంటే ఆయనకి ఇచ్చింది, ఆయన ఆ మూర్తిలో ఉండి ఆయన తిన్నాడు అని భావించి ఆయన వదిలేసినటువంటి పదార్థాన్ని మనం తింటాం, అది ప్రసాదం.
<laughs> అవును. అవును.
కాబట్టి సామలు సరిగ్గా పూర్తిగా తినలేకపోతే దాంట్లో మనం తినే వరిధాన్యం ఏదైతే ఉంటుందో బియ్యం రెండు కలిపి అన్నం వండి దాంట్లో చక్కగా అరిటాకులో కింద మండలం చేసి ఏ ప్రసాదం సరే నివేదన చేసినా సరే కింద మండలం అనేది చేయాలి, నీళ్లు చల్లాలి ఎవరైనా సరే.
ఓకే. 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 ఎందుకనమ్మా?
కింద నీళ్లు చల్లడం ద్వారా కొన్ని క్రిములు అనేవి రావు అని, భూమికి ఆకర్షించి కొన్ని క్రిములు ఉంటాయి.
అవునవును.
ఆయుర్వేద పరిభాషలో క్రిమి అనేది రాక్షసుడు అని మనం ఏదైతే అంటామో ఆయుర్వేద పరిభాషలో అది క్రిమి.
ఓకే.
వైరస్ అంటాం కదా, వైరస్ అంటే క్రిమి కదా, వైరాహ అని, దేవాస్ అని సంస్కృతంలో దేవాహ అంటారు దేవతల్ని.
అవును. అవును. అంతే. ఓకే.
అది వేద పరిభాషలో దేవాస్ అని వస్తుంది. అలాగా వైరాహ, వైరాహ అంటే ఎవరికి వైరాహ? వైరుల అంటే శత్రువులు, దేవతలకు శత్రువులు, రాక్షసులు, దాన్నే వైరస్, అదే క్రిమి అని చెప్పిన ఆయుర్వేద పరిభాషలో.
శత్రువులు. అవును.
రాక్షసులు అంటే మనకు కనిపిస్తారా అంటే సూక్ష్మ క్రిములు మనకు కనిపించట్లేదు కదా,
లేదు. అవును. ఆహారాన్ని పాడు చేసేవి క్రీములు కాబట్టి ఇవి వీటికి శత్రువులు అన్న రకంగానే భావిస్తాం.
భావిస్తాం. అందుకని అడుగున నీళ్లు చల్లి మండలం చేయడానికి కారణం అది, శుద్ధి జరుగుతుంది అక్కడ.
శుద్ధి జరుగుతుంది అక్కడ. ఓకే.
నీటికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఆ క్రిములు ఏవైతే ఉంటే అవి రావక్కడ.
ఓకే.
అక్కడ అరిటాకు వేసి దాని మీద మళ్ళీ నీళ్లు చల్లి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి, ఆవు నెత్తిని మాత్రమే వాడటం ప్రశస్తం అని.
ఓకే.
మనం అన్నీ వాడేస్తూ ఉంటాం కానీ నివేదనకి ఆవు నెయ్యే ప్రశస్తం అని.
ఓకే.
దాన్ని కొంచెం ఆకు మీద కొంచెం అభిగారం చేసి
ముందుగానే నెయ్యి వేయాలమ్మా ఆకుపైన?
కొంచెం అలా తాకించాలి నేతిని.
ఓకే. ఓకే.
ఈ సామలు బియ్యము కలిపి అన్నం వండాం కదా, వండిన అన్నాన్ని తర్వాత ఉసిరి పచ్చడి.
అవును.
ఉసిరి పచ్చడి అని చెప్పినంటే జనరల్గా అందరికీ తెలిసినది అది.
అంటే ఆవకాయలాగా పెట్టుకుంటూ ఉంటారు కదమ్మా, అట్లా కాకుండా అప్పటికప్పుడు చేసుకోవాలా?
ఉసిరి ఆవకాయ కాదు, ఉసిరి తొక్కుని మనం నిలవ ఉంచుకుంటాం కదా.
అవును. అవును. అవును.
పచ్చడి అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
ఓకే.
ఉసిరి ఆవకాయ అంటే మళ్ళీ దాంట్లో కూడా ఆవ అనేది వాతం చేస్తుంది. ఆవ నిషేధం, అందరికీ పనికిరాదు అది.
ఓకే. పనికిరాదు.
పచ్చడి అయితే అందరికీ పనికొస్తుంది. ఆ పచ్చడి వేసే దాంట్లో, లేదా చింతకాయ పచ్చడి.
ఓకే.
చింతకాయ పచ్చడి దేనికో నేను చెప్తాను, ఇదేమిటి కొత్తగా చెప్తున్నారు అనుకోవద్దు
ఓకే. కానీ నిజంగా చాలా కొత్తగా ఉందమ్మా. దేవుడికి మామూలుగా స్వీట్లు, పులిహోరలు, దద్దోజనాలు పచ్చడితో పెట్టడం అనేది నేను మొదటిసారి వింటున్నా.
కదా. దీంట్లో ఈ ఉసిరి పచ్చడి దేనికి అని చెప్పినంటే, ఉసిరికాయల్లో ఆ ఉసిరి అనేది ధాత్రి వృక్షం అని మనం ద్వాదశి నాడు పూజ చేస్తాం.
పూజ చేస్తూ ఉంటాం.
తులసి ధాత్రి సమేత అని చెప్పి పూజ చేస్తాం మనం.
అవును.
ధాత్రి సాక్షాత్తు నారాయణ స్వరూపం. అది పద్మపురాణంలో చాలా విశేషంగా చెప్తారు.
ఓకే.
అది ధాత్రి ఫలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేసినా చాలా ప్రియంట ఆయనకి, తులసి కాయలతోటి దాంతో.
కాయలతోటి.
అలాగా ఆ ఉసిరి పచ్చడిని దాంట్లో వడ్డించడం అన్నంలో.
ఓకే.
మళ్ళీ దాంట్లో పైన అన్నం అభిగారం చేయడం. అభిగారం అంటే పైన మనం కొంచెం ఆవు నెయ్యిని వేయడం, వేసి నివేదన చేయడం.
ఓకే.
ఈ నివేదన చేసింది మనకు కొంత భాగం ఉంచుకోవడం, ఆ టైంకి అంటే మనం భోజనం చేయకుండా ఎవరైతే వస్తారో, ఎవరైతే అని చెప్పినంటే ఒక మనిషే కాదు, ఏ జంతువు వచ్చినా సరే దానికి పెట్టి మనం తింటాం.
జంతువు వచ్చిన రాని పక్షంలో
రాని పక్షంలో బయట పెడితే ఏవో ఒకటి కాకులు ఇవన్నీ వస్తాయి కదా.
అలా చేయొచ్చు.
ఇప్పుడు కాకులకు కూడా కరువేని అనుకోండి.
అవునవును. <laughs>
అంటే మనం పెంపుడు జంతువులు కాదు, పెంపుడు అభ్యాగత స్వయం విష్ణు అని ఆ టైంకి ఎవరొస్తే వాళ్లే విష్ణు స్వరూపం.
ఓకే. బయటివి. ఓకే.
అది ఒక పక్షి కావచ్చు, మనిషి కావచ్చు, పశువు కావచ్చు, ఏదైనా సరే. లేదా అక్కడ వదిలేస్తే చీమలైనా తింటాయి, బయట వదిలేస్తే.
అవును.
అలాగ వాటికి పెట్టి మనం తింటాం.
ఓకే.
ఇది ఒక 7 వారాలు ఈ విధంగా.
7 శనివారాలు.
తర్వాత 7 శనివారాలు తర్వాత మనకి పూర్వం నుంచి, పూర్వం మనం చిన్నప్పుడు, ఇంకా నా చిన్నప్పుడు ఇంకా తక్కువే, మా అత్తయ్య గారు వాళ్ళు బాగా ఆడేవారు, గచ్చకాయలు ఆడేవాళ్ళు.
ఓకే. <laughs>
గచ్చకాయలు అంటే అప్పట్లో తెలిసేది కదా, ఆటలాడుకునేది అనుకుంటాం మనం.
అవునవును.
కానీ అది ఒక చెట్టు, అది గచ్చకాయలు అనేది చెట్టు.
ఓకే.
అది మన ఆయుర్వేద పరిభాషలో చాలా విశిష్టమైనది అది. అది కఫాన్ని వాతాన్ని తగ్గిస్తుందిట, క్రిముల్ని నాశనం చేస్తుంది. లోపల నులి పురుగులు ఉంటాయి కదా, వాటిని కూడా ఇచ్చేస్తుంది.
అవును, నులి పురుగులు.
చాలా విశేషం చెప్పారు దానికి.
ఓకే.
ఆ గచ్చకాయని ఒక బీరువాలో, మన బీరువాలో పెట్టుకోవడం,
డైరెక్ట్ గా పెట్టేయచ్చమ్మా?
డైరెక్ట్గా పెట్టేసేయచ్చు.
ఓకే.
ధూపం వేసుకోవడం. గవ్వలు కూడా ఇంట్లో ఉండాలట.
లక్ష్మీ గవ్వల?
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి స్వరూపం. అవి గవ్వ లక్ష్మీదేవి దేంట్లో పుట్టింది? సముద్రంలోంచి పుట్టింది.
సముద్రంలోంచి.
ఇవి కూడా దాంట్లో నుంచి పుట్టాయి.
అవును.
అందుకే కం జాతః కం జాతః అని. కమ్ అంటే నీరు, నీటిలో పుట్టినవి.
ఓకే.
ఈ గచ్చకాయలకు కూడా కరంజహ అని. కమ్ అంటే సుఖం, రంజయతి అని రంజింపజేసే సుఖాన్ని ఇంకా పెంపొందించేదిట.
ఓకే. ఓకే.
రెండూ కూడా సుఖాన్ని ఇచ్చేవి. ఇది లక్ష్మీ స్వరూపం గవ్వ అయితే అది సుఖ స్వరూపం గచ్చకాయ పెట్టడం.
అవును. గచ్చకాయ. ఓకే.
ధూపం సాంబ్రాణి కానీ అగరు ధూపం కానీ ఏదైనా సరే ధూపం వేయడం శనివారం నాడు.
ఓకే.
ఇది నివేదన చేయడం, ధూపం వేయడం.
ఈ నివేదన అంటే పూజా మందిరంలోనే చేయాలమ్మా?
పూజా మందిరం కింద పెడతాం కదా, ఇలా చేస్తాం.
అవునవును.
అవేమో ఆ బీరువాలో పెట్టి, బీరువాలోనో ఏదో మనం డబ్బులు పెట్టుకునే దాంట్లో పెట్టుకోవడం, ధూపం వేయడం.
అల్మారా డబ్బులు పెట్టేది. ఓకే.
ఇలా ఒక 7 వారాలు ఉసిరి పచ్చడి, ఇంకొక 7 వారాలు చింతకాయ పచ్చడి.
ఓకే.
చింతకాయ పచ్చడి దేనికి? ఉసిరి పచ్చడి అంటే వింటూ ఉంటామనండి.
పూజకి ఉపయోగిస్తాము.
చింతకాయ పచ్చడి అంటే మీకు ఇష్టం కాబట్టి చెప్తున్నారా అని.
<laughs> ఇష్టమా అమ్మ మీకు చింతకాయ పచ్చడి?
కానీ కాదు, పెద్దవాళ్ళందరికీ ఇష్టమే.
<laughs> ఓకే.
ఇప్పుడు మనం ఎవరికైనా జ్వరం ఏదో వచ్చింది బాగా, అసలు ఇంకా వాళ్ళు చూస్తూనే ఉంటాం, అసలు వాళ్ళకి పథ్యం ఇంకేం తినకూడదు.
అవును. రుచించది ఏది?
వాళ్ళు మొట్టమొదటి అడిగేది ఇదే.
<laughs> అవును. <laughs>
చింతకాయ దేనికంటే అంటే మనకి వెంకటాచల మహత్యంలో స్కాంద పురాణంలో ఉంది. చింత చెట్టు వెంకటేశ్వర స్వామి స్వరూపంట చింత చెట్టు.
చింత చెట్టు. ఓకే.
సంపెంగ చెట్టు లక్ష్మీ స్వరూపం. అందులో ఆయన స్పష్టంగా చెప్తాడు ఆయన.
ఓకే. ఓకే.
అందుకని అక్కడ తొండమానుడు మొట్టమొదట ఆయన ఆలయాన్ని నిర్మించింది ఆయన కదా. నిర్మించినప్పుడు అక్కడ మొత్తం అంతా అడవే.
ఓకే.
ఆ అడవినంతా కూడా నరికించేటప్పుడు ఈ చింత చెట్లు సంపెంగ చెట్లు మినహాయించి మిగతా అంతా నరికించాడు.
ఆహాహా.
చేయించి మొత్తం అంతా బాగు చేయించి ఆలయాన్ని నిర్మించాడు అని చెప్పి దాంట్లో ఉంటుంది.
ఓకే.
ఆయన చెప్తాడు సాక్షాత్తుగా, ఆ చింత చెట్టు నా స్వరూపంగా భావించమని, ఆ సంపెంగ చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించమని. అందుకని ఇది మిగతా 7 వారాలు ఇదే విధానంగా మనం చేయడం వలన సుఖము, శాంతి, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, సంపద మనకు లభిస్తుంది,
కలుగుతుంది. అయితే అమ్మ ఇదంతా చేస్తున్నాం. ముందుగా మనం ఇది ఏ ఉద్దేశంతో చేస్తున్నాం ఇదంతా సంకల్పం చెప్పుకోవాలంటారా?
సంకల్పం చెప్పుకోవాలి.
ఓకే.
సుఖశాంతి అభివృద్ధ్యర్థం సర్వదా లక్ష్మ్యాః స్థిరనివాస సిద్ధ్యర్థం అని చెప్పి, శ్రీనివాసస్య అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం అని చెప్పి చెప్పుకుని మిగతా అంతా పూజా విధానం అంతా మొదలు పెడితే మనకి అంతే సరిపోతుంది.
ఓకే. నార్మల్‌గా పూజ ఎలా చేస్తామో అలా చేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకంగా హంగులు, ఆర్భాటాలు అదంతా ఏమీ లేదు.
ఏదైనా ఒకటి మన పూర్వీకులు చెప్పేదంతా అక్కడ ఉన్న విగ్రహానికి పూజ చేయడం ఏమిటి అని చెప్పినంటే విగ్రహం కావచ్చు, ఫోటో కావచ్చు, మన భావన అక్కడ పెట్టామంటే మనలో ఉన్నవాడే అక్కడ కూర్చున్నాడు అని.
అవును. కరెక్టే అమ్మా.
మనలోనే ఉన్నాడు, వాడినే బయటకు తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టాం. ఒక చెక్క కావచ్చు, స్తంభంలోంచి నరసింహస్వామి రాలా, ఏదైనా ఆ భావన అక్కడ ఉంచి అక్కడ ఆయన తిన్నట్టుగా మనం చేసిన ప్రతి ఉపచారం కూడా ఆయన స్వీకరించినట్టు భావించి, దీన్ని కూడా ఆయన తిన్నట్టు భావించి, మనం ఒక్కళ్ళు తినకుండా ఇంకొకళ్ళకి పెట్టి మనం తినడం అనేది మన సంప్రదాయం.
వచ్చారు. ఓకే.
ఇలా చేసినట్లయితే ఏదైనా సరే వాడు పుచ్చుకునేవాడు ఎప్పుడు అర్హుడు అంటే దానం ఇచ్చినప్పుడే,
<chuckles> అవును.
అంతే కదా.
అవును.
ఇంకొకడికి పెడితేనే మనకు వస్తుంది. అది ఈ రూపంగా చేస్తే చాలా దీంట్లో మనకేం పెద్ద ఖర్చు అయ్యేది ఏం లేదు.
ఏం లేదు. అవును.
ఉన్న దాంట్లోనే మనం ఇంకోళ్ళకి పెట్టడం, మనం తింటాం.
అంతే.
అంటే కేవలం ఈ ఉసిరి పచ్చడి, ఈ చింతకాయ పచ్చడి ఇవే నైవేద్యం పెట్టాలా అని కాదు, ఈ మనం వండుకునే నివేదనకి పెట్టి ఇవి ప్రత్యేకంగా పెట్టడం అని.
ప్రత్యేకంగా ఇవి. అయితే అమ్మా, మామూలుగా మనకి ఇంట్లో పూజా విధానం, నిత్య పూజ అయినా ఏదైనా ఇంటి యజమాని మగవారు పూజ చేస్తే ఆడవాళ్ళు వాళ్ళకి సహాయం చెయ్యాలి అని చెప్తుంటారు. ఆడవాళ్ళు పూజ చేయకపోవడమే ఉత్తమం అంటుంటారు. మరి ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మీరు చెప్పింది ఆడవాళ్ళు చేయాలా, మగవాళ్ళు చేయాలా? ఎవరు చేస్తే బాగుంటుంది?
ఎవరైనా చేయొచ్చు, ఎవరికి కుదిరితే వాళ్ళు చేయొచ్చు.
వీలుని బట్టి.
అంటే మనకి పూర్వం మన పై తరాల దాకా ఎవరే ఆడవాళ్ళు ఏం పూజలేం చేయలే, ఎందుకంటే పని ఎక్కువ ఉండేది, అంతే కదా.
అవును. పాత సినిమాల్లో చూసేవాళ్ళం.
<chuckles>
<laughs> ఆ!
అందుకు మా మా అమ్మగారు కూడా బాగా అలా కష్టపడ్డారు. మా పైన మా మామగారు ఇంకా చెప్పక్కర్లేదు.
ఓకే. ఆ!
ఎందుకంటే వాళ్ళకు పొయ్యిలు ఊదుకునే పొయ్యలు, వచ్చే పోయే జనం, ఎప్పుడు అతిథులు తాకిడి, పిల్లలు ఎక్కువ ఇంట్లో, అన్నీ దంపుకోవాల్సిందే, రుబ్బుకోవాల్సిందే, దంపుకోవాల్సిందే, మొత్తం అన్నీ.
జనాలు. ఉమ్మడి కుటుంబాలు.
ఎక్కడ ఖాళీ ఇంకా వాళ్ళకి?
అవును.
ఇంకా వాళ్ళకి ఇంకా వేరే ఆలోచన లేదు.
అంతే.
మనం ఇంట్లో ఇలా అందరికీ సక్రమంగా అన్నీ చేసి పెట్టాలి. అలా అని చెప్పి ఎవరిని నెగ్లెక్ట్ చేయలే. ఇంట్లో అత్తమామలు ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంకా ఆడపడుచులు ఒకవేళ వాళ్ళు గనక భర్త పోయి వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఇంట్లోనే ఉంచుకునేవాళ్ళు.
వస్తే. ఇక్కడే ఉండిపోయేవారు. ఓకే. ఓకే.
అది బాధ్యత వాళ్ళకి. ఉండేవాళ్ళు ఇంట్లో. మరి పిల్లలు, కొడుకులు, కోడళ్ళు అందరూ ఉండేవాళ్ళుగా.
అవును.
మళ్ళీ వీళ్ళకి ఆ తరం ఏదైతే ఆచరిస్తున్నారో అది చెప్పేవాళ్ళు వీళ్ళకి.
ఆ! ఓకే.
ఖాళీ ఉండేది కాదు.
అవునవును.
తర్వాత తరానికి వచ్చేసరికి పనులు తగ్గాయి.
తగ్గినాయి.
పనులు తగ్గేసరికి మనకి శారీరకంగా ఖాళీ ఎప్పుడైతే ఉన్నామో దీనికి ప్రెషర్ ఎక్కువ పెరుగుతుంది.
<laughs> కరెక్టే అమ్మా.
ఆలోచనలు ఎక్కువ అవుతాయి. అందుకని పోనీ కల్పించి చేద్దామా అంటే ఆ శక్తి కూడా లేదు.
లేదు.
ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి పనులు, వాళ్ళు శుభ్రంగా రుబ్బి ఇడ్లీలు వేశారు కదా అని చెప్పి మరి ఇప్పుడు మనం రుబ్బుదామని కూర్చుంటే మళ్ళీ మర్నాడు మనం ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటేనే కానీ లేవలేం, ఆ పరిస్థితి.
అవునవును. అసలవ్వదు. లేవలేము.
కాబట్టి దీనికి ప్రెషర్ తగ్గాలి అని చెప్పినంటే ఈ పూజలు పునస్కారాలు చెప్పారు.
హ్మ్.
చేస్తున్నాం.
అవును.
ఒక ఏదైనా మనస్సుని కంట్రోల్లో ఉంచుకోవడానికే ఏం చేసినా, పూజా పునస్కారం కానివ్వండి, పనులు కానివ్వండి, ఏదైనా సరే.
అంతే. అవును. హ్మ్.
ఆ పనులు చేస్తున్నప్పుడు కూడా నేను చేస్తున్నాను అని అహంకారం ఉంటే అది పనికిరాదు కదా.
పనికిరాదు.
పూజలైనా అంతే.
ఓకే.
ఈ మనసును కంట్రోల్ చేసుకోవడానికి మగవాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కుదరలేదు అనుకోండి.
హ్మ్.
ఎందుకంటే అందరికీ ఇప్పుడు షిఫ్ట్లు ఇలాంటివన్నీ ఉంటున్నాయి కదా, ఎలా అవుతుంది, అందరికీ అవ్వదు.
ఉద్యోగరీత్యా ఇబ్బందులు. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళైనా చేయొచ్చు, తప్పులేదు,
ఇప్పుడు 7 వారాల్లో ఒక 2 వారాలు నాకు వీలైంది నేను చేసిన. మిగతా వారాలు ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయొచ్చు.
చేయొచ్చు, తప్పేం లేదు.
ఓకే.
మన ఇంట్లో జరుగుతుంది పూజ, అది ఎవరు చేస్తే?
జరుగుతోంది. హ్మ్.
పర్సనల్గా అనుకోండి, ఇప్పుడు మీకు ఏదో ఉపదేశం ఉంది, మీరు జపం చేసుకుంటున్నారు, అది మీరే చేసుకోవాలి, పక్క వాళ్ళు చేయడానికి లేదు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇంట్లో దేవత అనేది అందరికీ సంబంధించింది, ఎవరైనా చేయొచ్చు.
సంబంధించి. చాలా చక్కగా వివరించారమ్మా. నాకైతే ముఖ్యంగా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చింతకాయ పచ్చడి, నెయ్యి, గోరుముద్దలు గుర్తు చేశారమ్మా. <laughs> Thank you అమ్మా. Thank you very much.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.